ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్లో ఇక సూడియా ఉంది. దీని ధర ఏందో చూద్దాం. నీదే నావు పెద్ద మనిషి? హలో, ఏం రేటు ఉంది ఆవుకు?
ఆవుకా 48 చెప్పిన.
48. కట్టిందా?
కట్టింది నేనైంది.
ఎన్ని రోజుల్లో ఇంతది?
నెలల నీటది.
నెలలోపు ఇంతది. యా ఊరు మనది?
కంబాలాపురం తాండా,
కంబాలపురం తాండా, మండల్ శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా.
మండల్ శ్రీరంగాపురం.
గడెంగిట్ల పోయిందా ఆవు? ఎటు సైడ్ పోయింది?
మన ఈ సైజు
ఎడమ పక్క గడెం కూడా పోతుందట. పాలు ఎన్ని ఈతలు ఆవు ఇప్పుడు? ఇది ఇంతే, ఇప్పుడు ఇంతే రెండో ఈత.
రెండో ఈత.
ఎన్ని పాలు ఇచ్చిందా ఇంతకుముందు?
పాలు ఇచ్చేది, పాలు పిండుకున్నాం మేము. లంబాడోళ్ళం పాలు పిండి అట్లా ఇడిచిపెట్టాం.
పాలు వినంది ఇడిచిపెట్టారు. ఎన్ని ఇస్తుండే పాలు మరి?
బాగా దూళ్ళకి తీసి చెమ్మెడు పాలు,
దూళ్ళకి ఇడవంగా చెంబెడు పాలు వినుకుంటున్నారు.
చెమ్మెడు పాలు పిండుకొని మా గడెం కొట్టుకొని మా
మళ్ళా అడిగిరు ఎవరన్నా? అడిగిరు ఎవరన్నా?
అడుగుతారు.
ఎంత అడిగిపోతున్నారు?
దసరా వచ్చినాక 10 రూపాయలు అడుగుతారు సార్.
అవునవును, ఎంత అడిగిరు అంటే?
అడిగిరు 36, 40 వరకు అడుగుతారు.
36, 40 వరకు అడుగుతున్నారు. నువ్వే ఎడికిద్దాం అనుకుంటే లాస్ట్ మరి?
నేను 42, 45.
42,000 అయితే ఇస్తావు ఫైనల్గా. ఏం పేరు నీ పేరు?
నా పేరు సూర్యనాయక్.
సూర్యనాయక్. నెంబర్ చెప్పు సార్ నీది.
ఐడియా లేదు నాకు.
ఫ్రెండ్స్, ఇలా నెంబర్ 8 0 1 9 8 9 7 6 9 4. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే సేద్యం చేసే ఆవు నచ్చితే ఈయన సేల్ కాకుంటే ఈయనను కాంటాక్ట్ చేయొచ్చు, సూర్యనాయక్ను.